అనకాపల్లి జిల్లా ఎస్.రాయవరం మండలం రేవుపోలవరం సముద్ర స్నానాలకు భక్తులు పోటెత్తారు. మాఘపౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలు చేసి కొండపై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ మాధవ స్వామి వారిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. సముద్ర స్నానాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు మరియు అధికారులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. భక్తులకు రవాణా సౌకర్యం నిమిత్తం ఏపీఎస్ఆర్టీసీ వారు 45 బస్సులు వేశారు. అడ్రోడ్ జంక్షన్ నుంచి రేవుపోలవరం వరకు వెళ్లే బస్సులు తప్ప ఏ వాహనాలు అనుమతి లేవని నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు.
పడిపోతే లేపినట్టు ఉండాలి, అంతేగాని ఎతికినట్టు ఉండకూడదు.
మీరందరూ కూడా లెఫ్ట్ సైడ్లో స్నానాలు ఆచరించాలి. దయచేసి అర్థం చేసుకోండి. సీ రఫ్గా ఉంది కాబట్టి మీరు సరదాగా ఈత కొట్టే సమయం కాదు. ప్రతి 50 మంది భక్తులు మీ విలువైన ఆభరణాలు, వస్తువులను మీరే భక్తితో ఉంచాలి. పోలీసు వారి విజ్ఞప్తి మరియు హెచ్చరిక.
మహిళల కోసం ప్రత్యేకంగా డ్రెస్సింగ్ రూమ్స్ ఏర్పాటు చేశాం.
చేస్తారు.
అందరికీ నమస్కారం. భక్తులందరికీ కూడా మాఘ పూర్ణిమ పండగ శుభాకాంక్షలు. ఈరోజు రేవుపోలవరంలో భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. అందరూ కూడా తెల్లవారు 5 గంటల నుంచే వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరించి మాధవ స్వామి గుడిలో సేవలు చేసుకొని ఆ భగవంతుని దర్శించుకొని వెళ్తున్నారు. ఈ మాఘ పూర్ణిమ సందర్భంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున డిఎస్పీ అయిన నా ఆధ్వర్యంలో 5 ఇన్స్పెక్టర్లు ప్లస్ 10 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, టోటల్గా 180 మెంబర్స్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నాము, డ్రోన్స్ ఉపయోగిస్తున్నాము, అలాగే పిఏ సిస్టమ్స్. రీసెంట్గా మన జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా గారు ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఒక అద్భుతమైన పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్ ఇచ్చారు. ఆ సిస్టమ్స్ అన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఆ సిస్టమ్ ద్వారా ప్రజలందరినీ కూడా అలర్ట్గా ఉండాలని, దొంగతనాలు బారిన పడకుండా ఉండాలని, లోపలికి వెళ్ళకూడదని చెప్పేసి కూడా అందరికీ కూడా అలర్ట్నెస్ మెసేజ్లు ఇస్తున్నాము. ఇందులో ముందుగా మన హోమ్ మినిస్టర్ మేడం గారు కూడా ఒక రివ్యూ మీటింగ్ తీసుకొని ప్రతి లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫైర్, అట్లాగే శానిటేషన్ సంబంధించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి మెరైన్ వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఒక మీటింగ్ పెట్టి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా వాళ్ళ తరపున అన్ని ఏర్పాట్లు చేశారు. వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు స్నానం ఆచరించేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది. అడ్డు రోడ్డు జంక్షన్ నుంచి మన రేవుపోలవరం విలేజ్ వరకు కూడా కేవలం బస్సుల్నే మనము ఎలవ్ చేస్తున్నాము. అట్లాగే ఆటోలు కానీ వీటిని కానీ అక్కడనే కంట్రోల్ చేశాము. ఆ బస్సులు లో భక్తులందరూ కూడా వస్తున్నారు. టూ వీలర్స్ కి అయితే ఎటువంటి రిస్ట్రిక్షన్ లేకుండా వాటికి పార్కింగ్ ప్లేసులు, టూ వీలర్ పార్కింగ్ ప్లేసెస్, car parking places, bus parking places అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫుట్ పెట్రోలింగ్స్ చేస్తున్నాము. అట్లాగే ఈ కన్సైంటైన్ కాయిల్స్ అవి రిస్ట్రిక్టెడ్ ఏరియా ఏదైతే ఉందో అటువైపు వెళ్లకుండా ముళ్ళకంపలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కాన్సంటైన్ కాయిల్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి మేము ఏదైతే డ్రోన్ కెమెరాస్ ద్వారా మేము విజువల్స్ అన్ని తీస్తున్నామో, సర్వేలెన్స్ పెడుతున్నామో, అది మా కంట్రోల్ రూమ్ లో కూడా అది ఆ ఫీడ్ అక్కడ ఉంది. అక్కడి నుంచి ఎస్పీ గారు కూడా స్వయంగా పర్యవేక్షించి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. నర్సీపట్నం సబ్ డివిజన్ కి అయితే 9 పాయింట్స్ వరకు బీచ్ పాయింట్స్ ఉన్నాయండి. పాయకరావుపేటలో 5, మన ఎస్ రాయవరం లిమిట్స్ లో 2, నక్కపల్లి లిమిట్స్ లో 2 ఉన్నాయి. ప్రతి చోట కూడా ప్రాపర్ గా బందోబస్తు ఏర్పాటు చేసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చర్యలు తీసుకున్నామండి. ఇప్పటికే రేవుపోలవరం అయితే చాలా వరకు భక్తులు వచ్చారు. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు, చాలా క్రౌడ్ గా ఉంది. ఇంకా ఇన్ఫ్లో చాలా ఎక్కువగా ఉంది. ఈ ఇన్ఫ్లో అయితే మధ్యాహ్నం 1 గంట వరకు కూడా భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈవినింగ్ కూడా భక్తులందరూ వచ్చి స్నానాలు చేస్తారు. ఇక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మా డిపార్ట్మెంట్, మా ఎస్పీ గారి సూచనల మేరకు, అట్లాగే మా డిఐజీ గారి తాలూకా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందండి.
నా పేరు చేపల రాజు, నాది రేవుపోలవరం గ్రామమే. ప్రతి ఏటా ఈ మాఘపౌర్ణమి తీర్థానికి లక్షలాది మంది ఇలాగా ఉత్తర విశాఖపట్నం జిల్లా కానీ, అనకాపల్లి జిల్లా కానీ, ఇటు తూర్పుగోదావరి నుంచి కూడా లక్షలాది మంది భక్తులు అయితే తరలి వస్తారు. ఈ వచ్చిన భక్తులకు మాత్రము అన్ని శాఖల వారు కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అలాగే మా గ్రామం తరపు నుండి కూడా పంచాయతీ నుండి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ బస్తాలే కానీ, ఇలాగే స్వచ్ఛంద సంస్థలు ఏవైనా సరే, మెడికల్ క్యాంపులు ఇవన్నీ కూడా అన్ని విధాలుగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా అన్ని ఏర్పాట్లలోనూ ఏ లోట్లు పాటు లేకుండా పోలీస్ శాఖ వారు కూడా గజ ఈతగాళ్ళు పెట్టడం, మా గ్రామం నుండి ఒక 30 మంది 40 మంది గజ ఈతగాళ్ళు పెట్టడం కానీ, అలాగే ఈ స్వచ్ఛంద సేవలు కానీ, మజ్జిగ కానీ, వాటర్ బస్తాలు కానీ ఏంటి కూడా ఏవి కూడా లేకుండా చూసుకుంటారు మొత్తం అన్ని కూడా. ఈ రాత్రి 12, 1 గంట నుండి కూడా జనసంద్ర చాలా ఎక్కువగా సాగుతుంది. ఇలాగే సాయంత్రం 6 గంటల వరకు లక్షలాది మంది భక్తులు కంటిన్యూగా వచ్చిన వాళ్ళు వస్తున్నారు, పోయిన వాళ్ళు పోతున్నారు. ఎటువంటి లోట్లు లేవు ప్రస్తుతానికైతే. ప్రతి సంవత్సరం కూడా ఏ ఇబ్బంది లేదు, జనాలు తాకిడి పెరుగుతూనే ఉంటది ఎప్పుడు కూడా. Thank you.
నమస్కారం అండి. మాఘపౌర్ణమి సందర్భంగా ఈ హోలీ బాత్ సముద్ర స్నానాలకు అని చెప్పేసి ఈరోజు రేవుపోలవరం తీరంలో గౌరవనీయులైనటువంటి మన అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా సార్ వారి యొక్క ఆదేశాల మేరకు మన డిఎస్పి శ్రీనివాసరావు సార్ ఆధ్వర్యంలో సుమారు 200 మంది పోలీసులతో ఇక్కడ ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు గమనించే ఉంటారు, ఇక్కడ దాదాపుగా ఒక 3 డ్రోన్లు నుంచి ఎగురుతున్నాయి. డ్రోన్ల ద్వారా పర్యవేక్షణ చేస్తున్నాం. అదేవిధంగా కూడా మీరు అక్కడ సముద్ర తీరంలో గమనించినట్లయితే సుమారు ఒక 30 మంది వరకు కూడా ఆరెంజ్ కలర్ షర్ట్స్ మీకు అక్కడ కనిపిస్తున్నారు. వాళ్ళంతా కూడా కొంచెం గజెత్తుగాలను కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా సరే ఆకితే కుర్రవాళ్ళు కానీ ఎవరైనా సరే లోపలికి వస్తుంటే వాళ్ళని బయటకు నెట్టడం అన్ని కూడా చేస్తున్నారు. అంతేకాకుండా మా మహిళా పోలీసు వాళ్ళ యొక్క పర్యవేక్షణలోన అక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం. ఎటువంటి ఆకతాయిలు కానీ ఎవరికైనా అటు రాకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు డ్రెస్ చేంజింగ్ చేసుకుని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బస్ పార్కింగ్ కానీ, ఆ తర్వాత కారు పార్కింగ్ కానీ, తర్వాత బైక్ పార్కింగ్ కానీ సెపరేట్గా చేసుకుంటూ ఎక్కడొక్కడ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు కూడా లేకుండా ఎక్కువ మంది ప్రజలు చక్కగా సముద్ర స్నానాలు చేసుకుని అదేవిధంగా తర్వాత వేణుమాధవ స్వామి దర్శనం చేసుకోవడానికి పోలీసుల నుంచి అన్ని విధాలుగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా క్రైమ్ టీంలు ఇవన్నీ కూడా ఉండి మనం నిరంతరం కూడా పర్యవేక్షణ చేస్తూనే ఉన్నాము. ఎటు ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలమైన చర్యలను పోలీసులు తీసుకుంటున్నాం.
ఓవరాల్గా ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేశారు?
సార్, ఇంతవరకు కూడాను సుమారుగా ఒక 200 మంది వరకు పోలీసులతో నుంచి గస్తీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పటివరకు ఎంతమంది అంచనా వచ్చినట్టున్నారు సార్?
ఇప్పటికే ఉదయం సుమారు ఈ రోజు 3 గంటల నుండి రాయడం జరిగింది. సుమారుగా ఇప్పటికే ఒక 30,000 మంది కూడా జనాలు ఈ టైంకే వచ్చి హోలీ బాత్ చేసుకోవడం జరిగింది. మీరు అక్కడ గమనించుంటారు, స్పీడ్ బోట్ కూడా ఒకటి పెట్టుకోవడం జరిగింది. ఎటువంటి ఏదైనా ఆపత్కర సమయంలో మనకి తోడు ఉండడం కోసం అది కూడా పెట్టుకోవడం జరిగింది.